ప్రియులారా, మన బైబిల్లో ఒక పాపం చేసిన స్త్రీని మన యేసయ్య దగ్గరికి తీసుకొస్తారు కొంతమంది. వాళ్ళు ఏమంటారంటే, ఈమె పాపం చేస్తూ పట్టుబడింది కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారం ఏమని రాళ్లతో కొట్టి చంపాలనని మన యేసయ్యకి చెప్తూ ఉంటారు వాళ్ళు. కానీ మన యేసయ్య ఏమనుకున్నా మౌనంగా ఉండి ఎవరెవరు ఎలాంటి పాపాలు చేశారో వాళ్ళ కళ్ళ ముందు రాస్తున్నప్పుడు వాళ్ళు ఎక్కడ రాళ్ళు అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది మనకందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. అయినా సరే మన యేసయ్య ఆమెను ఏమన్నాడమ్మా? ఏమని పిలిచిండు ఆమెని? ఆమెని ద్వేషించినట్లు, దూషించినట్లు, అపహాసించినట్లు ఎక్కడ ఏమి పిలవలే ఆయన. అమ్మా అన్నాడు ఆయన. అమ్మా అనే మాటకి అసలు అమ్మ అని పిలిపించుకోవాలి, దేవుడి చేత మనం అమ్మ అని పిలిపించుకోవాలంటే మనము నోచుకోవాలి. అలాంటి పాపము చేస్తున్న స్త్రీని మా యేసయ్య అమ్మా అని పిలిచిండంటే ఆయన మనస్సు ఎంత కరుణ కలిగింది, ఆయన మనస్సు ఎంత జాలి కలిగినది, ఆయన మనస్సు ఎంత మెత్తనైన మనస్సు. శిక్షించటానికి అర్హుడైన మన యేసయ్య ఆమెను శిక్షించలేదు, ఆమెను క్షమించిండు. ఆమెను క్షమించి ఆమెని కౌగిల్లోకి తీసుకొని ఆమెని కన్నీరు తుడిచి, అమ్మా నిన్నెవరు ఏమనలేదంటే ఏమనలేదు ప్రభు అని ఆమె చెప్తే, నేను కూడా నిన్నేమననమ్మా, ఇక మీదట నువ్వు పాపం చేయకుండా జాగ్రత్తగా బ్రతకమని ఆమెని హెచ్చరించి, ఆమెని ఓదార్చి, ఆమెని హత్తుకొని పంపించిన నా యేసయ్య నిన్ను కూడా చూస్తున్నాడు ఆయన. నువ్వు చేసిన పాపాలని, నువ్వు చేసిన శాపాలని యేసయ్య ఆకాశం నుండి ఆయన కనుదృష్టి మనల్ని పరిశీలిస్తూ ఉంది. దయతో యేసయ్య వైపు చూడు, ఆయన నిన్ను క్షమించటానికి సమర్థుడు, నీకు రక్షణ ఇయ్యటానికి సమర్థుడు, నిన్ను అమ్మా అని పిలవటానికి ఆయన శక్తిమంతుడు, నిన్ను అమ్మా అని పిలవటానికి ఆయన కరుణా వాత్సల్యము కలిగిన వాడు. సహోదరుడా, నువ్వైనా సరే నీకు ఒకవేళ తెలిసి తెలియని బలహీనతలు నీలో ఉంటే యేసయ్య వైపు చూడు, నిన్ను ఆయన హత్తుకుంటాడు. నా కుమారుడా, నేను నీకున్నాను, భయపడగాకు, ధైర్యంగా ఉండని యేసయ్య నిన్ను ఓదార్చడానికి, కొత్త జీవితాన్ని నీకు ఇవ్వడానికి ఆయన మన కోసము దినమెల్లా చేతులు చాచి ఉన్నాడు. ప్రియుడా, దయతో జ్ఞాపకం చేసుకో, యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, త్రోసివేయబాకు.